హాయ్ గాయ్స్, సో ఎవరైతే యూకేకి వచ్చి చాలా మంది చేసే ఫస్ట్ తప్పు ఏదైనా ఉంది అని అంటే కారు కొనాలి అని అనుకుంటారు యూకేకి వచ్చిన వెంటనే స్టూడెంట్ పైన. సో అలాంటి వాళ్ళకి ఒక 2 years experience ఉన్న నవీన్ అన్నతో కొద్దిగా మాకు తెలిసినంతలో కొన్ని రూల్స్ అనేది రేపు ఒక వీడియో చేస్తాం. ఈ రోజు వచ్చి ఎలాంటి కారు కొనాలి, ఏ కారు కొనాలి, ఇక్కడ కారు కొనచ్చా లేదా, అలాంటి దాని మీద ఈ వీడియో ఉంటుంది, ఫుల్ వీడియో ఒకసారి తెలుసుకోండి. అన్న చెప్పాను, చాలా మంది యూకేకి ఇక్కడికి వస్తేనే కారు కొనాలని ప్లాన్ చేస్తారు. అలాంటి వాళ్ళకి కొనచ్చా వద్దా అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కదా స్టూడెంట్ వీసా, మీరు ఏం చెప్తారు? నార్మల్గా చెప్పు బ్రో. అంటే ఇక్కడికి వస్తేనే ఎలాంటి కార్లు కొనాలి, ఫస్ట్ హ్యాండ్ కొనచ్చా, సెకండ్ హ్యాండ్ కొనాలా, ఎలాంటివి కొనాలనుకోని చెప్తావు అప్కమింగ్ వచ్చే వాళ్ళకి?
అసలు నేను చెప్పేదంటే యూకేకి వచ్చిన కారు కొనడం వేస్ట్, కారే వేస్ట్.
కారే వేస్ట్ అంటావు, ఎందుకు
మనకు ఇక్కడ రూల్స్ తెలియదు, ఇక్కడ కార్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, రోడ్ ట్యాక్స్, ఇంకా పార్కింగ్ ప్రాబ్లం, చాలా ప్రాబ్లం ఉంటాయి. అదే నువ్వు ఇక్కడికి వచ్చి రూల్స్ అనేది తెలుసుకున్న తర్వాత కారు కొనుక్కొని అప్పుడు తోలుకుంటే ఏమంటే నీకు అన్ని రూల్స్ తెలుస్తాయి కదా, యాక్సిడెంట్ కాకుండా ఉంటాయి.
అంటే మీరు చెప్పేది స్టూడెంట్కి వస్తేనే కారు కొనేది వేస్ట్ అంటారు, ఓకే.
వేస్ట్.
మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మంది అదే తప్పు చేస్తారు. ఏదో ఇంటికాడ నుంచి వచ్చిన లోన్ అమౌంట్ ఉంటారనమాట. ఆ లోన్ అమౌంట్ డైరెక్ట్ గా వచ్చి ఒక అంటే కార్లు చాలా తక్కువ అని విన్నాను. ఎంతలో దొరుకుతుంది బ్రదర్ నార్మల్ గా అయితే? ఎంత తక్కువలో దొరుకుతుంది కారు?
అంటే ఇక్కడ మోడల్స్ బట్టి ఉంటాయి కార్ రేట్స్. నార్మల్గా ఇప్పుడు 2005, 6 ఆ మోడల్స్ కార్లు అయితే నీకు 700 పౌండ్స్, 800 పౌండ్స్కి వస్తాయి.
800 పౌండ్స్ అంటే ఇంచుమించు ఒక 80,000 నుంచి 85,000లో కారు వచ్చేస్తుంది, అంతే కదా?
అంతే ఉంటుంది.
ఎలాంటి కార్లు ఏ అంటే బ్రాండ్స్ ఉంటాయి కదా, BMW అని, ఫెరారీ అని, ఆడి అని, సో ఫోర్డ్ ఇలాంటివి ఉంటాయి కదా, ఎలాంటివి వస్తాయి ఆ బడ్జెట్ కి?
నీకు అన్ని కార్లు దొరుకుతాయి. నువ్వు కార్లకి ఆ సంబంధం ఏమి ఉండదు, బ్రాండ్ అని కంపెనీతో సంబంధం లేదు.
కంపెనీలతో అవసరం లే.
ఇప్పుడు ఇన్ కేస్ మైలేజెస్ ఉంటాయి, అంటే 2 lakhs mileage తిరిగిన కారు BMW కానీ ఆడి బెంజ్ ఏదైనా కానీ మోడల్ బట్టి అనమాట.
ఓకే
ఇప్పుడు 2010 మోడల్ ఉన్నది కారు 1,50,000 తిరిగింది అనుకో, వచ్చేస్తుంది 2000 పౌండ్స్కి కారు వచ్చేస్తుంది.
ఓకే, అంటే 2 లక్షల రూపాయలకి కారు వచ్చేస్తుంది BMW.
2 లక్షలకి BMW వస్తుంది.
అదే మన ఇండియాలో సెకండ్ హ్యాండ్ కారు BMW కొనాలంటే 20 లక్షలు పైనే చెప్తారు. ఈజీగా అన్నా కూడా ఒక 10-15 లక్షలు పైనే చెప్తారు కదా.
అంటే ఇండియాలో రోడ్స్ వేరు, ఇక్కడ రోడ్స్ వేరు కదా. ఇండియాలో ఇక్కడ కార్ తక్కువ యూజ్ చేస్తారు, నార్మల్ ఇక్కడ రోడ్స్ బాగుంటాయి.
అదే అదే.
ఇక్కడ ఎవరైనా ఫస్ట్ రూల్స్ తెలిసిన తర్వాత కార్ తోలుతారు అనమాట.
ఓకే.
ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనలో తెలియదు కొత్తగా వచ్చిన వాళ్ళకి కార్ ఇన్సూరెన్స్ చేసుకోవాలని. అంటే ఇండియాలో నార్మల్గా ఎట్లా ఉందంటే ఒక కార్కి ఇన్సూరెన్స్ ఉంటే ఆ ఇంట్లో ఎవరైనా తోలొచ్చు.
ఎవరైనా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అని ఎవరైనా తోలొచ్చు, లైసెన్స్ ఉంటే చాలు. కానీ యూకేలో ఏంటంటే కార్ ఎవరు తోలుతున్నాడో వాళ్ళకి లైసెన్స్ ఉండాలి.
అంటే కారు కొన్న వారి పేరు మీద ఈ లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి.
వాళ్ళ పేరు లైసెన్స్, ఇన్సూరెన్స్.
ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కారు కొంటారో వాళ్ళ పేరు మీదే కారు ఉండాలి, కారుకి ఇన్సూరెన్స్ ఉండాలి, ఆ తోలే వ్యక్తి మీద ఇంటర్నేషనల్ లైసెన్స్ అని ఉంటుంది.
చాలా మంది
ఇక్కడికి రాగానే తోలాలి అని అనుకునే వాళ్ళకి. కానీ మేమైతే ఎవరిని తోలండి అని అయితే గైడెన్స్ ఇవ్వం. ఎందుకంటే అన్న చెప్తున్నారు కదా, స్టూడెంట్కి ఎవరు వచ్చినా కానీ ఇక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కొద్దిగా రూల్స్ తెలుసుకొని ఏ కారు కొంటే బెస్ట్, ఎవరైనా సీనియర్స్ ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకొని అలా కొన్ని ఒక 8 months 6 months తర్వాత కారు కొనేది ప్లాన్ చేయండి. ఏదో వస్తానే ఈ లోన్ అమౌంట్ చేతిలో ఉంది కదా అనేసి మీ 25 lakhs ఉంది కదా చేతిలో, కాలేజీకి ఒక 10-15 లక్షలు కడితే ఇంకో 10 లక్షలు చేతిలో ఉందని చెప్పి కొనేసి, అంటే ఇక్కడ రూల్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
25 lakhs ఉంటాయి కదా.
ఇవన్నీ తెలుసుకోండి అప్కమింగ్ వచ్చేవాళ్ళు. ప్లస్ ఇంకోటి అన్న, ఇక్కడ ఎవరైతే ఉంటారో ఆల్రెడీ ప్రీవియస్గా వాళ్ళే మన ఇండియన్సే మన లోకల్ వాళ్ళకి కార్లు ఇచ్చి మోసం చేస్తారు అని అంటారు. ఎలాంటి మోసం చేస్తారు కార్లు అమ్మేప్పుడు?
కార్లు అమ్మేటప్పుడు ఎవరు మోసం చేయరు. నార్మల్గా ఇప్పుడు కార్ మన చేతిలో బాగానే ఉంటది. ఇన్ కేసు ఇప్పటిదాకా నా చేతిలో కార్ బాగున్నది, ఇప్పుడు నీకు ఇస్తా, నీకు తెలియక గేర్ రాంగ్ వేస్తావు, వెళ్ళేటప్పుడు డివైడర్ ఎక్కిస్తావు, అది ప్రాబ్లం ఉంటుంది తప్ప కారు ఎవరైనా నీకు జెన్యున్ గా అమ్ముతారు.
ఓకే
కారు రిపేర్ ఉన్న కారు అదేమి ఉండదు.
ఓకే ఓకే. సో మనం తోలేప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అది ఇంకా మన మిస్టేక్ అనమాట, అంతే
ఎవరైనా నీకు కావాలని కారు అయితే అమ్మరు కదా.
అది.
నార్మల్గా ఏదైనా కార్ రిపేర్స్ ఉంటాయి. నువ్వు అలాంటప్పుడు నీకు రిపేర్స్ రావద్దంటే కొత్త కారు కొనుక్కోవాలి కదా.
ఓకే.
నీకు ఏదైనా సెకండ్ హ్యాండ్ కారు అంతే, సెకండ్ హ్యాండ్ కారు అంతే. ఇన్ కేస్ నీకు రిపేర్ ఉండొద్దంటే కొత్త కారు కొనుక్కోండి. ఉన్నాయి కదా లోన్ ఏమో 10 lakhs, ఆ 10 lakhs పెడితే ఒక కారు వస్తుంది.
అంటే ఇక్కడ కార్లు చాలా అంటే చాలా తక్కువ అనమాట. అంటే నేను ఇక్కడికి వచ్చి 7 months అవుతుంది, 7 months to 8 months అవుతుంది. ఈ 8 months లో నేను కారు కొనాలని ప్లాన్ చేసి లాస్ట్కి అన్న గైడెన్స్ తోనే సైలెంట్ అయిపోయా. ఎందుకంటే నాకు రూల్స్ తెలియదు. నేను ఇప్పుడు కారు కొనేసి ఇన్సూరెన్స్లు చేసుకోవాలి, ఇంకోటి ఎంఓటీ ఎంఓఐటి ఏంటది,
ఏం కొట్టి
ఎంఓటీలు చేయాలి, దానికి డబ్బు ఖర్చు పెట్టాలి, ప్లస్ ఇన్సూరెన్స్లు నెల నెల ఇన్సూరెన్స్లు కట్టాలి. అవన్నీ పక్కన పెడితే దీనికి డీజిల్ పోసుకోవాలి, లేదా పెట్రోల్ పోసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి ఖర్చులు. ఇలా చిన్న చిన్న ఖర్చులు నీకు నెలంటే ఈజీగా ఎంత అవ్వచ్చు అన్న, ఒక నెలలో ఖర్చులు ఎంత అవ్వచ్చు ఒక నార్మల్ వ్యక్తి మెయింటైన్ చేయాలంటే కారు?
నార్మల్ వ్యక్తి. సరే నేను చెప్తాను నాది. నేను మంత్లీ 90 పౌండ్స్ ఇన్సూరెన్స్, తర్వాత రోడ్ ట్యాక్స్ ఒక 35 పౌండ్స్,
90 30.
తర్వాత ఇది ఇంకా ఏమున్నాయంటే నార్మల్గా పార్కింగ్ ఫైన్స్ అప్పుడప్పుడు పడతాయి అన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు parking fines monthly 1 or 2 parking fines వస్తాయి.
పార్కింగ్ ఫైన్స్,
ఫ్యూల్ అంటే ఇప్పుడు
ఫ్యూయల్ ఇవి కామన్లే.
కామన్.
నువ్వు ఎంత దూరం తిరుగుతావు అంత అంత పోసుకుంటావు.
మినిమం అయితే కార్కి అయితే తర్వాత జనరల్ మెయింటెనెన్స్ ఉంటుంది. నార్మల్ కార్లు అనేది 3,000, 50,000 ఒకసారి లేదా 10,000 మార్చుతాం ఇక్కడైతే.
ఓకే,
అంటే ఇండియా కిలోమీటర్లు అయితే 10,000 మార్చుతాం. 2 మంత్స్కి ఒకసారి అయితే కారు సర్వీసింగ్కి అయితే వెళ్ళాలి ఖచ్చితంగా.
2 మంత్స్కి ఒకసారి.
2 మంత్స్కి ఒకసారి అయితే వెళ్తా. నువ్వు ఎంత తిరిగినా తిరగకుండా నేనైతే 2 మంత్స్కి వెళ్ళి చేయించుకుంటా.
ఆహా, అంతేలే, ఎవరు కార్ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు.
ఎందుకంటే మనం దోలేది ఇప్పుడు లాంగ్ జర్నీ చేస్తుంటాం అప్పుడప్పుడు. ఇన్ కేస్ ఏమన్నా మధ్యలో బ్రేక్ డౌన్ అయిందనుకో, మనకి ఇక్కడ డబల్ ఏ ఉంటుంది. ఆ బ్రేక్ డౌన్ మంత్లీ నాకు 23 పౌండ్స్ పడుతుంటుంది.
ఓకే,
అది కట్టుకుంటాను.
ఎందుకది సేఫ్టీ పర్పస్కి పక్కన ఆపాలా?
ఇన్ కేస్ మనం జర్నీ చేసేటప్పుడు మన కార్ ఏమైనా బ్రేక్ డౌన్ అయిందనుకో, వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు.
ఓకే
వాళ్ళు ఇన్ కేస్
ఓకే, వాళ్ళ సర్వీస్కి మనం పే చేయాలి మంత్లీ మంత్లీ. ఆహా, ఓకే.
నీ కార్ ఏమైనా రిపేర్ ఉన్నా కానీ, ఇన్ కేస్ రోడ్ మీద రిపేర్ అయితే అక్కడనే చేస్తారు. ఇన్ కేస్ పంచర్ అయితే టైర్ మారుస్తారు, బ్యాటరీ ఛార్జింగ్ ఏమైనా ఛార్జింగ్ పెడతారు. చిన్న చిన్న మైనర్ రిపేర్ల వరకు వాళ్ళు చేస్తారు. ఇన్ కేస్ ఏమన్నా హెవీ ఉందనుకో, వాళ్ళు ఏదన్నా మెకానిక్ షోరూమ్ కాడికి తీసుకెళ్తారు, అక్కడ పెడతారు.
ఆహా,
మీ కార్ టోయింగ్ ఫ్రీ, మీకు అకామిడేషన్ కానీ ఇస్తారు, అంటే రూమ్స్ కానీ ఇస్తారు అన్నమాట. ఒక 3 డేస్ వరకు రూమ్స్, నువ్వు అక్కడికి వెళ్తానికి నీ చార్జెస్. నాకు ఇంకా ఏముందంటే, నాకు ఇప్పుడు కార్ రిపేర్ చేయించుకుంటే మనీ కానీ వస్తాయి అనమాట. ఎలా అంటే నా బ్రేక్ డౌన్ కవర్లో ఉన్నది. ఇప్పుడు 500 ఇస్తారన్నమాట మనకి. ఎంత 1000 రిపేర్ అయినా, 2000 రిపేర్ అయినా, మేబీ 600 అయినా కానీ నాకు 500 రీఫండ్ వస్తాయి.
అంటే క్యాష్ బ్యాక్ లాగా.
క్యాష్ బ్యాక్ అంటే మనం చేసుకున్న బ్రేక్ డౌన్ కవర్లో ఉంటుంది.
ఆహా,
Parts and garage.
So దానికి ప్రీవియస్గా ఏదైనా మనం అమౌంట్ కట్టాలా కారు కొనేప్పుడే?
కారు కొన్న తర్వాత మనం ఇది బ్రేక్ డౌన్ కవర్ కట్టుకున్నప్పుడు అందులో ఉంటుంది parts and garage.
Okay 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 okay, insurance లాగా.
ఇన్సూరెన్స్ లాగానే పార్ట్స్ అండ్ గ్యారేజ్.
ఓకే ఓకే.
యూకేలో ఏంటంటే ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఎవరు కారు కొన్నా కానీ ఖచ్చితంగా బ్రేక్ డౌన్ కవర్ అయితే కట్టుకోవాలి. ఇన్ కేస్ నువ్వు ఏ టైంలో ఏ సిచ్యువేషన్ ఉన్నా కానీ నీ కార్ రిపేర్ ఉన్నా కానీ వాళ్ళు వచ్చేసారు.
సో ఎవరైనా కానీ వచ్చేప్పుడు ఇలాంటి రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి, అదైతే పక్కా తెలుసుకోండి. ఇంకోటి అన్న, నేను వినింది ఏంటంటే, కారు ఇప్పుడు ఎక్కడో పలానా ఏరియాలో ఉంటుంది, ఈ ఆన్లైన్లో ఒక యాప్ ఉంటుందంట. ఆ యాప్లో కొంటే అక్కడ నుంచి మన ఇంటికి వాళ్ళే డెలివరీ చేస్తారంట. అదేదో బిడ్డో గిడ్డో అంటారు, తెలుసా అది?
అర్థం అవ్వలేదు.
ఇప్పుడు ఆన్లైన్లో ఒక కారు కొంటాం, ఆ డెలివరీ మామూలుగా మనం వెళ్ళి చెక్ చేసుకుని తీసుకురావాలి.
ఓకే.
కానీ అలా కాకుండా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ డెలివరీ చేస్తారంట, హోమ్ డెలివరీ లాగా,
ఇక్కడ చాలా ఏజెన్సీలు ఉన్నాయి అలా.
Agency type.
Agency type అంటే ఇప్పుడు చాలా అంటే ఎట్లా ఇప్పుడు అంటే వాళ్ళు డ్రైవర్స్ అనేది సీనియర్ డ్రైవర్స్. ఇప్పుడు మేబీ 10 years experience, 5 years experience వాళ్ళు ఉంటారు డ్రైవర్స్ ఇక్కడ. యూకే Rule ఉంటుంది.
Okay.
అంటే కార్ డెలివరీస్ అనమాట. ఇండియాలో కూడా ఉంటుంది సేమ్. ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ కార్ లీజ్ తీసుకుంటాం కదా, ఇప్పుడు డ్రైవర్ వచ్చి కార్ మనకి ఇచ్చి వెళ్తారు కదా, అలా సేమ్ ప్రాసెస్ ఇక్కడ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
యూకేలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే నువ్వు కార్ తోలేటప్పుడు నీకు ఫస్ట్ తెలియాల్సింది నీకు రూల్స్. ఇండియా లెక్క సీట్ బెల్ట్ పెట్టుకోకుండా తోలుతాము, ఇండియా లెక్క తోలితే ఏం కాదు ఏం కాదు. ఇక్కడ ప్రతి ఒక్క కాడ సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటాయి.
ఓకే.
నువ్వు ఒక కాడ మిస్ అయినా కానీ ఇంకో కాడ దొరుకుతావు.
సో యూకే రూల్స్ అని చెప్పి రేపు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకోటి అన్న, అప్కమింగ్ వచ్చే వాళ్ళకి నీ పర్సనల్ గా నువ్వు ఏం చెప్తావు అంటే కారు కొనాలా వద్దా స్టూడెంట్ గా వచ్చిన వాళ్ళకి?
అసలు నేను చెప్పేది ఏంటంటే అసలు యూకే రావడమే వేస్ట్.
ఏమన్నా ఒకే మాట అంత మాట అన్నావు?
ఏమున్నది, 25 lakhs తీసుకొని వస్తున్నాం. యూకేలో చాలా రూల్స్, డైలీ రూల్స్ చేంజ్ అవుతా ఉన్నాయి. ఒకటి కాకుండా ఒకటి, ఒకటి కాకుండా ఒకటి.
అదైతే నిజమే, కానీ మనం ఎంత చెప్పినా వినరు కదన్నా.
అదే అంటున్నా, అంటే తెలియదు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటి పేరెంట్స్ ఫోన్ చేసి ఫస్ట్ ఒక 10 days అని చెప్తాం, మమ్మీ రా ఉండబుద్ది కావట్లే అని చెప్పుకుంటాం. తర్వాత ఉండి ఇంకా మనకి గుర్తొస్తుంది మనం చేసిన లోన్ పైసలు. ఆ లోన్ పైసలు కట్టేటప్పుడు తెలుస్తుంటది. ఇంకా ఆ పార్ట్ టైం చేసి వచ్చే పైసలు రూమ్ రెంట్కి, నీ ఖర్చులకి, గ్రాసరీస్ అవే ఉంటాయి. అనుకుంటారు ఒక్కొక్కరు యూకేకి వచ్చి ఇండియాలో బిల్డింగ్ కట్టుకుందాం అని అనుకుంటారు, కానీ అవన్నీ వేస్ట్. ఆ 25 lakhs ఏందో ఇండియాలో నువ్వు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి లేకుంటే ఏదైనా ఉన్న జాబ్ చేసుకోవడం మంచిది. యూకేకి రావడం, యూఎస్కి వెళ్ళడం, ఏ కంట్రీ అయినా వేస్ట్. సైలెంట్గా ఇండియాలో ఉండి ఏదో జాబ్ చేసుకోవడం. జాబ్ చేయండి, ట్రై చేస్తే దొరుకుతాయి ఇండియాలోనే. నేను అంటున్నాను కదా, అనవసరంగా నేను యూకేకి వచ్చిన.
అందరూ అలాగే ఫీల్ అవుతున్నాము. ఇదైతే రియాలిటీ.
మన
అసలు ఇక్కడైతే చాలా అంటే చాలా ఫేస్ మాట.
అలాగే.
యూకేలో కార్లు కొనొచ్చా వద్దా అని ఒక సీనియర్ అంత మాట్లాడినాం కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి యూకేలో రూల్స్ ఎలా ఉంటాయి, ఎందుకంటే అన్నకి యూకే లైసెన్స్ ఉంది. యాక్చువల్లీ స్టూడెంట్ ఎవరు వచ్చినా కూడా అందరికీ ఇంటర్నేషనల్ లైసెన్స్, మన ఇండియా నుంచి తెచ్చుకునే లైసెన్స్ అనే దాన్ని ఇంటర్నేషనల్ లైసెన్స్ అంటారు. సో అందరికి ఇంటర్నేషనల్ లైసెన్స్ పెట్టుకుని డైరెక్ట్ కారు తోలుతారు వచ్చిన వెంటనే. కానీ అన్నకి ఇంటర్నేషనల్ ప్లస్ యూకే లైసెన్స్ ఉంది. అందుకని యూకేలో రూల్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ కారు అది ఎలా తోలాలి, ఆ లైసెన్స్ ఎలా అనేది రేపు ఇంకో వీడియోలో మాట్లాడదాం. ఇది వీడియో. మన ఇంకో బాగా గుర్తు పెట్టుకుంది, మన ఛానల్లో ఏ వీడియో కానీ ఎడిటింగ్ చేయం, డైరెక్ట్గా అప్లోడ్ చేస్తాం. ఇదైతే బాగా గుర్తు పెట్టుకుని ఉంటా. Bye bye.